Welcome to T two B Live. మా T two B Live channel ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ ని మిస్ కాకండి. పవర్ స్టార్ pawan kalyan నటించిన latest movie Katamarayudu box office దగ్గర భారీ ఎత్తున రిలీజ్ అయి పాజిటివ్ టాక్ తో దూసుకుపోతుంది. కాగా సినిమా తమిళ్ సూపర్ హిట్ వీరం సినిమాకు రీమేక్ గా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. కాగా తమ హీరో నటించిన సినిమాను తొలిసారిగా రీమేక్ అవుతుండటంతో వీరం హీరో అజిత్ ఫ్యాన్స్ కాటమరాయుని మొదట్లో బాగానే సపోర్ట్ చేసేలా కనిపించారు. అందరూ కాకున్నా కొందరు మాత్రం ఇప్పుడు ప్లేట్ ఫిరాయించి సినిమాకు నెగటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. pawan kalyan తమ హీరో అజిత్ చేసిన యాక్టింగ్ లో పది శాతం కూడా ఇవ్వలేకపోయాడు అంటూ వాళ్ళు విమర్శకులు చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఇది కొంతవరకు మాత్రమే పరిమితమైన తమిళ్ అతి ఇలానే ఉంటుందని మన విశ్లేషకులు లైట్ తీసుకుంటున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Live ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.